అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా land titling act అంట ఏదో తీసుకొని వచ్చాడు, మీకు తెలుసా అన్న? అదేందో భూ రక్షణ కాదు, ఇది భూ భక్షణ చట్టం లాగుంది.
Yes, correct.
ఏంటంటే జగన్ రెడ్డి ఒక్కొక్క అరాచకాలు ఏ విధంగా చేసేవాడు తెలుసా? చిన్నగా తీసుకుంటూ పోతాడు. మనకు తెలుసు కదా, ఏమంటే ఒకే రోజు నేను ఫట్ ఫట్ అని కొట్టామనుకోండి ఎవడైనా కానీ ఏడ్ చేస్తాడు.
అవును.
చిన్నగా ఇట్టా ఇట్టా చెంపల పైన అంటా అంటా ఎవరు మనం మంచోడు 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 అనుకుంటా ఉంటాం. లాస్ట్ రోజు ఏం చేస్తాడు, ఇట్టా లాగుతాడు. అప్పుడు మనల్ని ఇంకా బాగా రుత్తాడేమో అని మనం అనుకుంటాం. అప్పుడు ఫట్ అని కొడతాడు.
అవును అవును
అప్పుడు ఏమవుతుంది, మన చెంపలు వాసిపోయి మనం ఇంకేం కొట్టలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. అట్ట అయిపోయింది జగన్ పరిస్థితి. ఇప్పుడు ఏం చేశారు, ఫస్ట్ పాస్బుక్లు ఉన్నాయి.
అవును
పాస్బుక్కుల్లో గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు.
అవును
తెలంగాణలో కలిసి ఉన్నప్పుడు కావచ్చు, ఈరోజు ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఉన్నారు.
అవును.
ఎవరైనా వాళ్ళు బొమ్మ వేసుకున్నారా?
లేదు
మీరు చెప్పండి, బొమ్మ వేసుకున్నారా?
లేదు లేదు
Chandrababu నాయుడు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏ రోజైనా ఆయన బొమ్మ వేసుకున్నాడు పాస్ పుస్తకాలపైన?
లేదు.
ఏ వేసేది ప్రభుత్వం ముద్ర వేసేది. అప్పుడు ప్రభుత్వం ముద్ర,
అంతెందుకు ఇందిరాగాంధీ కానీ దాదాపు టెన్ ఇయర్స్ పైన ప్రధానిగా చేసింది.
స్వాతంత్రం వచ్చినప్పుడు స్వాతంత్రం తీసుకొని వచ్చిన నేతలే వాళ్ళ బొమ్మలు వేసుకోవాలి.
నెహ్రూడే మొదటి ప్రధాని నెహ్రూ కూడా వేయలేదు.
వాళ్ళంతా గౌరవంగా బతికారు. ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణలో కూడా రాష్ట్రం ఏర్పడింది, వాళ్ళు ఏమన్నా వేసుకున్నారా?
అవును అవును. లేదు.
కానీ ఇక్కడ జగన్ ఎందుకు పాస్ పుస్తకాలపైన జగన్ ఫోటో పిచ్చి ఆ విధంగా ఫోటో వేసుకునేశాడు.
పిచ్చి పబ్లిసిటీ పిచ్చి అంటారు దాన్ని.
ఫస్ట్ మనం ఫోటో వేసుకుంటే ఏముంది లేరా పిల్లోడు తెలియనోడు ఫోటో వేసుకున్నాడు, ఏదో సర్వే రాయి మీద జగన్ ఫోటో పెట్టుకున్నాడు.
ఫోటో వేసుకున్నారు
ఇప్పుడు మన సర్వే రాళ్ళపైన కూడా
దిష్టి బొమ్మలాగా సర్వే దాని మీద.
దీనిపైన కూడా మీరు చూస్తే ఎక్కడ కానీ ఏముండకూడదు, బొమ్మ పెట్టుకునేసాడు. అంటే
అంటే ఎక్కడ ఆ స్థలం నాదే.
ఇది మనకు అర్థం కాల, ఏదో ముఖ్యమంత్రి అంటున్నాడు ముఖ్యమంత్రి అంటున్నాడు వేసుకున్నాడు. తర్వాత ఏమంటే ఒరిజినల్ డాక్యుమెంట్లు జెరాక్స్లు మాత్రమే ఇస్తా అన్నాడు.
అవును,
అంటే ఒరిజినల్ డాక్యుమెంట్లు ఏమన్నా జెరాక్స్ ఇస్తా అన్నప్పుడు మనం ఏమనుకున్నాం, ఏంటబ్బా అర్థం కాలేదు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళాం.
అంటే మన దగ్గర ఉంటే పోతాయేమో ఆయన దాచిపెడుతున్నాడేమో అని చెప్పి ప్రజలు అంటే ఆ విధంగా తీసుకెళ్లారు.
అంటే మంచోడేమోలే దాచిపెట్టుకుంటాడు అనుకున్నాం. ఇప్పుడు రౌడీలు మన స్థలం కబ్జా చేసి కోర్టుకి వెళ్ళకూడదు, నేనే సెటిల్ చేస్తా అని చట్టం తెచ్చాడు.
అవును, దాన్ని line land titling act అని మనం
ఇప్పుడే land titling యాక్ట్ ఏంటి తెలుసా, ఇప్పుడు మన భూమిని రౌడీలు అంటే ఎవరో కాదు, వైసీపీ నా వైసీపీ వాళ్ళు వీళ్ళే రౌడీలు కదా.
వైసీపీ వాళ్ళే వాళ్ళే. అవును.
ఇప్పుడు కబ్జా చేస్తాడు, వీడే పంపిస్తాడు సర్వే చేయించి, ఆ భూమి ఖాళీ ఉంది కబ్జా చేసుకో, ఆడు వాడు అంత లేదండి.
ఇప్పుడు గుడ్ మార్నింగ్ స్టార్ ఉన్నాడు కదా కేతిరెడ్డి, కేతిరెడ్డి ఏంది ప్రతిరోజు గుడ్ మార్నింగ్ తిరుగుతున్నాడు, ఎక్కడ కాలంటే అక్కడ స్థలం కబ్జా చేశాడు.
మన కేతిరెడ్డి అన్న అది చాలా మంది చేశారులే ఆ విధంగా.
అదే చెప్తున్నా ఎగ్జాంపుల్గా. అట్లాగే మైదుకూరులో జగన్ బంధు కాదర్ బాషా అతను పాపం లాంటి కబ్జా చేస్తే సూసైడ్ అటెంప్ట్ చేశాడు కదా, ఒక మైనార్టీ నాయకుంది.
నేను మొన్న ఒక రోజు మొన్న అయితే మొన్న అయితే ఇక్కడ కడపలో ఒక ఆయన చేనేత కుటుంబం వాళ్ళు సుబ్బారావు గారు అనుకుంటా, చిన్న పాప, ఒక పాప మిగిలిపోయింది, ముగ్గురు చనిపోయారు వీళ్ళ వల్ల, ఇలాంటి దానివల్లే, ఇలాంటి అవటం వల్ల నేనే సెటిల్ చేస్తాను చట్టం, మళ్ళీ గెలిస్తే ఈ స్థలాలు నావే అంటాడేమో.
అవును, పాపం ఫ్యామిలీ చనిపోయారు. ఇటువంటి కిరాయి కబ్జాకోర్ల వల్లనే. అటువంటి కబ్జాకోర్లకు ఊతం ఇచ్చేలా ఉంది land titling act.
ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి కూడా ఆలోచించండి, ఫస్ట్ పాస్ పుస్తకాల పైన వేసుకున్నప్పుడు ఏమో లేరా పిల్లోడు అనుకున్నాం, రాయల పైన వేసుకుంటే ఏదో పిచ్చి ముదిరిందిలే అనుకున్నాం, తర్వాత జర తర్వాత ల్యాండ్ ఇవ్వంలే అంటే సరేలే ప్రభుత్వం దగ్గరే కదా అనుకున్నాం.
అవును అవునవును, పబ్లిసిటీ అనుకున్నారు
ఇప్పుడు ఏమంటే వీళ్ళ మనుషుల్నే పంపించి కబ్జా చేయించేసి మళ్ళీ మళ్ళీ నేనే సెటిల్ చేస్తా, మీరు కోర్టుకు వెళ్ళకండి,
అనుకున్నారు కబ్జా చేసి ఏదైనా వైసీపీ నాయకుల దగ్గర సెటిల్ చేయాలి, కోర్టుకు వెళ్ళడానికి ఉండదు, స్టేషన్కి వెళ్ళడానికి ఉండదు.
కోర్టుకు వెళ్ళండి అని చట్టం తెస్తున్నా. అంటే ఎంత ఇదిగా ఉన్నాడు చూడండి. మళ్ళీ గెలిస్తే ఈ స్థలాలు నావే అని కూడా అనేస్తాడు.
అవును,
అప్పుడు మనం ఏమంటాం? ఏవు
చివరికి ఆ కబ్జా కోరు దాన్ని కబ్జా చేసిన తర్వాత వీరు పోరాడుతూ ఏదైనా చనిపోయినా కానీ దాన్ని కూడా తన ఖాతాలో వేసుకుంటాడు.
అంటే శవరాజకీయాలు అంటే ఒకటి ఆలోచ రాష్ట్రంలో ఉండే వాళ్ళు కూడా ఆలోచించాలి.
అప్పుడు మళ్ళా మళ్ళా శివరాజుకి యాత్ర చేస్తాడు మళ్ళీ, ఓదార్పు యాత్ర.
ఏంటి తెలుసా, రేపు అడగలేము మనం.
అవును,
ఇదేంటి తెలుసా, ఇది పెద్ద పెద్ద కోట్ వందల ఎకరాలు ఉండే వాళ్ళ జోలికి పోడు.
సామాన్య అమాయక ప్రజలకి తెలియదు.
ఇప్పుడు ఒక ఎకరా ఒక ఎకరా అరెకరా వంద సెంట్లు పది సెంట్లు అరగుంట ఒక గుంట ఇలాంటి వాళ్ళని, ఎందుకంటే పెద్దోళ్ళు అనుకో వందల ఎకరాలు ఉండేవాళ్ళు వాళ్ళు హైకోర్టు వరకు వెళ్ళినా ఫైట్ చేస్తారు, వాళ్ళు నా సుప్రీంకోర్టు.
అవునవును, సుప్రీంకోర్టు.
వీడు ఆ విధంగా చేయలేడు కదా.
సరే, ఇది చూసారా? అసలు గతంలో మొదటి స్వాతంత్రం వచ్చేప్పటి నుండి, స్వాతంత్రం రాకముందు నుంచి కూడా మామూలుగా పాస్బుక్ అనేది ఈ విధంగా ఉండేది. ఏమి?
అంటే ఇదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముద్ర, ప్రతి రాష్ట్రం వాళ్ళ ముద్ర వేసుకుంటాం.
అవును అవును,
భూమి యాజమాన్య హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ, రైతు రైతు కూలీలకు క్షేమం ప్రభుత్వం ధ్యేయం.
పట్టాదారు పాస్బుక్ ధ్యేయం,
అంటే చూడండి ఇక్కడ ఎంత విధంగా పెట్టారో.
వాళ్ళ క్షేమమే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఈ విధంగా ముద్రించినాయి.
గత ప్రభుత్వాలు ఈ విధంగా ఇచ్చేటివి. అంటే వాళ్ళు గౌరవం, అంటే మన బాధ్యత, ప్రజలు మనకు అధికారాన్ని వాళ్ళకి సేవ చేయాలి.
అవును అవును,
ఇప్పుడు ఈయనేదో ఈయన ఇస్తున్నట్టు శాశ్వత భూ హక్కు మరియు భూరక్షణ,
యాక్చువల్ ఇదంతా ఇదంతా వదిలిపెట్టండి. ఈ లైన్ చదివారా? జగనన్న భూ హక్కు పత్రం అంటే
జగనన్న భూ హక్కు, ఎవడు భూమి భూ హక్కు ఇచ్చేదానికి? ఆ
వాని హక్కు అని, యాక్చువల్ జగన్ హక్కు అని వాడు చెప్పకనే చెప్పాడు టైటిల్లో.
ఇప్పుడు మనం చూడండి, మనం ఈ బొమ్మలు వేసేట ఒక రెండు నిమిషాలున్నా గతంలో బొమ్మ వేసాడు ఈ విధంగా, మన వాళ్ళు పోనీలే అనుకున్నారు, రాయి వేసి రాయి పైన వేసాడు, పోనీలే అనుకున్నాం.
అవును అవును
ఆ తర్వాత ఇంకొకటి అన్నాడు, పోనీలే అనుకున్నాం.
అవును అవును అవును
పత్రాలు నా దగ్గర ఉండే, పోనీలే అనుకున్నాం.
అవును
రేపు భూములు కూడా కబ్జా చేసి రేపు ఎవరన్నా అడిగాడు అనుకో మన వాళ్ళు ఏమంటాడు తెలుసా, ఏంటి బొమ్మ నాదుంది, రాయి పైన నాదుంది, పత్రాలు నా దగ్గర ఉన్నాయి, నీదెందుకు అవుతుంది, నువ్వు పో అంటాడు, నువ్వు పో అంటాడు, నువ్వు పో అంటాడు.
ఆలోచన అవును, నాది ఉంది, నా నా దగ్గర ఉన్నాయి అంతే. మరి సింపుల్గా ఒకటే మాట అంటాడు.
అప్పుడు మనం ఏం చేస్తాం సా
కనీసం కొంచెమన్నా ఏదన్నా ఉండాలి కదా. ఏమన్నా కాదు, మన అబ్బాలు మన అబ్బాలు కుట్టాడా?
జగనన్న భూ హక్కు
ఎంతమంది అబ్బాలు కుట్టాడు? కుడితే ఒక చోట కుడతా, వాళ్ళ అబ్బాయి కుట్టాడు.
ఆ మాట ఆ మాట తప్పుగానేండి అన్న, ఆ మాట తప్పుగానేండి.
ఎట్లయినా కానీ ఇప్పుడు మన భూమి మీద మన ఫోటో ఉండాలి, మన తా ముత్తాతలు మన ఫోటో ఉండాలి. కానీ ఇట్లా వాని ఫోటో వేసుకోవడం ఏంటి?
ఆ మాట తప్పుగా.
అది తప్పు కదా.
ఇది జగనన్న భూ హక్కు కాదు, భూభక్షణ చట్టం.
ఎస్,
నేను ఒకటి అడగదలుచుకున్నా ముఖ్యమంత్రిని, నువ్వు ఎవడివి?
మరి అంతే కదా, మన హక్కు మన ఆస్తి మీద అతని ఫోటో దేనికి?
నువ్వు ముఖ్యమంత్రివి. గత గతంలో ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు, గతంలో ఎంతోమంది.
అవును అవునవును
మన మా పక్క రాష్ట్రాలు పక్కన పెట్టేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో యాభై రెండులో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నాం.
అవును అవును, అప్పుడు వేసుకోలేదు.
అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, అప్పుడు ఆయన వేసుకోవాలా. మళ్ళీ పంతొమ్మిది వందల యాభై మూడులో మనకంటూ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో మనకంటూ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది కర్నూలు రాజధానిగా.
యాభై స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అవును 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 అవును
అప్పుడు బెజవాడ గోపాలకృష్ణారెడ్డి, టంగుటూరి ప్రకాశం పంతులు ఉన్నారు, వాళ్ళు కూడా వేసుకోవాలా.
అవును వేసుకోలేదు.
మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఆరులో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్.
అవును, అంతెందుకు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాత ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, ఆయన కూడా ఫోటో కూడా వేసుకోలేదు కదా.
కొంతమంది నాయకులైతే భూములు అడవుల్ని వీటిని కొంచెం చదును చేసి భూములు లేని వాళ్ళు పేదోళ్ళకు భూములు ఇచ్చినారు, భూములు ఇచ్చారు, వాళ్ళు కూడా వేసుకోవాలా.
భూములు ఇచ్చేవారు. అవును, సీలింగ్ సీలింగ్ పోల్ అవును.
అంటే కొంతమంది భూదాతలు వినోబా భావే కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎన్నో వేల ఎకరాలు, ఏంటి వేల ఎకరాలు భూదానం చేశారు, వాళ్ళు ఫోటో కూడా ఎప్పుడు వేసుకోలేదు.
భూదానం చేశారు, కనీసం వాళ్ళ ఫోటో కూడా వేసుకో వేసుకోలేదు లేదు.
ఈ విధంగా గౌరవం అంటే సాంప్రదాయం గౌరవం కల్పించేవాళ్ళు. అంటే ప్రభుత్వం ముద్ర ఉండాలి, మేము ప్రభుత్వాన్ని ప్రజలకు సేవ చేసేవాళ్ళు అనుకునేవాళ్ళు.
అవును,
ఈ నేమ్ ఇస్తున్నాడు. వీళ్ళ చరిత్ర ఏంటో తెలుసా?
పబ్లిసిటీ పబ్లిసిటీ పిచ్చి.
పబ్లిసిటీ అనేది కాదు, వీళ్ళ చరిత్ర ఏంటో తెలుసా? పేదోళ్ళ భూముల్ని ఇడుపుల పాయలు ఎంత ఎట్టొచ్చాయి ఆస్తులు.
అవి చెప్పారు కదా వాళ్ళ నాన్న రెండు వేల నాలుగులో.
ఆ రోజు అసెంబ్లీలో అడిగితే బై మిస్టేక్ వచ్చాయంట.
అవును అవును, ఎట్లా వస్తాయి బై మిస్టేక్
యాడ్ నుంచి వచ్చాయి బై మిస్టేక్? పేదల భూములు దోచుకొని తిన్న చరిత్ర వీళ్ళది.
కాదు, ఇంట్లో నుంచి పాము వాళ్ళ ఇంట్లో కూర్చో ఏమైనా మిస్టేక్ రావడానికి.
మళ్ళీ ఇంకొకటి ఏంటో తెలుసా వీళ్ళ చరిత్ర? వీళ్ళ తాత రాజారెడ్డి బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేసిన వ్యక్తి.
అవును, ఓకే,
ఇలాంటి వ్యక్తి ఈరోజు మనకు ముఖ్యమంత్రి.
అవును.
ఇచ్చాం ఒక అవకాశం అంటే
ఇట్లా మనాసి పైన వాని ముద్ర వేసుకుని అవసరం ప్రజలు అవసరం అని అనుకుంటున్నారు నేడు.
ఏ రేపు పేద ప్రజలు కోటీశ్వర్లేం బాగే ఉంటారు, పేదోళ్ళ భూములు నావనేస్తాడు.
అవును అవును,
అప్పుడు పేదోళ్ళు ఏమనగలుగుతారు? పోరాడగలుగుతారా ఇతనితో?
లేదు.
నేను అక్కడ ఇంతమందిని చంపించేశా, మీది ఎట్టుంటారు చూస్తా అంటే.
ఇప్పుడు పింఛన్ కనీసం నోరు మెదపడానికి భయపడుతున్నారు. ఏదన్నా అంటే ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి అసలు వాక్చాతుర్యం అనేది లేదు అసలు మన రాష్ట్రంలో.
ప్రజలు మేలుకోవాలి. అసలు ఎవరు ఇతను? ఎవడు?
అవును,
నువ్వు ముఖ్యమంత్రివి, ఐదేళ్ళు నీకు అవకాశం ఇచ్చారు, నీవేం చేయాలి చేసుకో, ఈ విధంగా ఇవ్వు, రీసర్వేలు చేయించుకే ఈ విధంగా ఇవ్వు పత్రం.
అంతే.
నీ బొమ్మ ఏంటి? నీ ఆస్తి అమ్మిచ్చావా? నీ తాడేపల్లి ప్యాలెస్ అమ్మిస్తున్నావా? నీ లోటస్ పాండ్ అమ్మిస్తున్నావా? లోటస్ పాండు ఆడ ఏంటి ఆ చెరువును కబ్జా చేసి కట్టేశావు, ఆడ తాడేపల్లి ప్యాలెస్, ఆడ ఇడుపుల పాయలు పేద
ఎందుకు ఆయన ఇంటి మీద మన ఫోటో వేసి ఊరుకుంటాడా?
మళ్ళీ ఇడుపుల పాయలు పేదోళ్ళ భూములు చేసుకొచ్చాడు. ఇప్పుడు జగన్ ఉంటాడబ్బా, జగన్ ఇల్లుంది, జగన్ ఇంటిపైన నా బొమ్మ వేసుకో, రాష్ట్రంలో మేము ఓట్లేసిన దానివల్ల
మా సీఎం అని మన బొమ్మ వేసి ఊరుకుంటాడా?
మేము ఓట్లేసిన దానివల్లే కదా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు జగన్. ఈరోజు నీ ఇదేంది తాడేపల్లి ప్యాలెస్ ఉంది కదా, అది మాకు రాయిచ్చి, లేదా ఆడ రోజుకొకరు మా మా బోర్డు వేసుకో, రోజుకొకరు బోర్డు వేసుకో, రోజుకొకరు బోర్డు వేసుకో చూద్దాం.
ఎందుకు మన ఫోటో వేసుకోను? మన ఫోటో వేసుకుంటాడా?
లేదా నీకు ఒప్పుకోడు కదా, దీన్ని ఈ భూములు ఉండవు, పేదోళ్ళ భూములన్నీ తినేస్తాడు, ఉండవు.
కానీ ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇది చాలా ప్రమాదకరమైన చట్టం. నెక్స్ట్ జగన్ వస్తే మాత్రం అసలు ఎవరి భూమి మిగిలవు, పేదల భూమి, ముఖ్యంగా పేదల భూములు అనేది అసలు మిగిలవు. వైసీపీ నాయకులు మొత్తం టోటల్ కబ్జా చేస్తారు.
ఖచ్చితంగా
కాబట్టి ప్రజలు ఆ చట్టం గురించి బాగా తెలుసుకొని నెక్స్ట్ చైతన్యవంతులయ్యి ఈ జగన్ని చెక్కు పెడితే కానీ ఏమి వాళ్ళు బాగుపడరు.
మేలుకోవాలి, చైతన్యవంతులు అవ్వాలి.
అదే
ఖచ్చితంగా ప్రజలు చైతన్యవంతులు అవుతారు. ఎందుకంటే ఈ దొంగ గురించి తెలిసిపోయింది. ఇప్పుడు దొంగ దొంగ ఎలా ఫస్ట్ దొంగ ఎలా ఇంట్లోకి వస్తాడు? ఫస్ట్ రెక్కీ చేసుకుంటాడు.
అవును,
ఎవరన్నారా ఫస్ట్ ఒకరోజు ఏదైనా పని మీద నీళ్ళు
పాదయాత్ర చేశాడు, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి ఏంటి అనేది పాదయాత్ర చేసింది దానికోసమే.
మళ్ళీ ఇప్పుడు దొంగలాగే అన్న సేమ్ ఎలాగ తెలుసు, ఒక దొంగ ఇప్పుడు దొంగతనం చేయాలంటే ఫస్ట్ రెక్కీ చేసుకుంటాడు, ఆ తర్వాత వచ్చి ఆ ఇంటి దగ్గర నీళ్ళు ఏదో అడుగుతాడు, ఆ తర్వాత పని ఏదన్నా ఇవ్వండి అంటాడు.
అవును అవును, నీళ్ళు, అవును,
ఒకరోజు ఏం చేస్తాడు, మొత్తం దోచుకొని వెళ్ళిపోతాడు. ఆ విధంగా జగన్ కూడా ఫస్ట్ ఓదార్పు యాత్ర అన్నాడు, రాష్ట్రాన్ని చూసుకున్నాడు.
దానికి అవును,
ఆ తర్వాత రాష్ట్రం విడిపోయింది. ఆ తర్వాత భూముల్ని ఇవి అవి అని చెప్పి చూశాడు, పాదయాత్ర చేశాడు, భూములన్నీ చూసుకున్నాడు.
అవును అవును
చూసుకొని ముఖ్యమంత్రి ఒక్కొక్క సెంటిమెంట్లు ఎన్నో డ్రామాలాడి ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత ఏం చేశాడు తెలివిగా, ఫస్ట్ ఈ భూ హక్కు అని చెప్పి బొమ్మ వేసుకున్నాడు.
అవునవును అవును, బొమ్మ వేసుకున్నాడు.
తర్వాత రాయల పైన బొమ్మ వేసుకున్నాడు. ఆ తర్వాత పత్రాలు నా దగ్గర అంటున్నాడు.
లాస్ట్కి మన ఇంట్లో కూడా చొరబడ్డాడు.
లాస్ట్కి
ఏమి
లాస్ట్కి ఏం చేస్తున్నాడు తెలుసా, ఈ పత్రాలు ఇవన్నీ ఎత్తుకున్నాడు కదా, రేపు అన్నీ నావే అనేసి చెప్పేసి ఏ మీరు ఏం చేస్తారంటే అప్పుడు దొంగ ఎత్తుకొని లేపిన తర్వాత మనం చేస్తాం.
అవును, ఏం చేస్తారు ఇప్పుడు? మాట్లాడితే కేసు పెడుతున్నారు, సోషల్ మీడియా పోస్ట్ పెడితే కేసు పెడుతున్నారు. నెక్స్ట్ మళ్ళీ సీఎం చేస్తే ఏ అందరిని జైల్లో దొబ్బుతా దొబ్బేస్తాడు.
అందుకని ప్రజలందరూ కూడా మేలుకోవాలి. దొంగ ఎలాగైతే లోపలికి దొ దొరబడి మన ఇంట్లో దోచుకుంటాడో సేమ్ అదేవిధంగా రాష్ట్రంలోకి చొరబడి రాష్ట్రంలో భూములన్నింటినీ ఒక్కొక్క అంచెలంచెలుగా ఈ విధంగా చేసి ఇప్పుడు భూములు దోచుకోవడానికి చూస్తున్నాడు. మేలుకోండి, చైతన్యవంతులు అవ్వండి. ఈ దగాకోరు దొంగని ఓడిస్తేనే
మీరు చైతన్యవంతులు కాకపోతే మీ ఆస్తి ఎప్పుడో దోచేస్తారు వైసీపీ నాయకులు. మీకు తెలీదు వాళ్ళు దోచేసినట్టు.
మీరు చైతన్య కోట్ ఒక ఎకరా ఉండేవాడు కోట్ల కోట్ల చుట్టూ తిరగలుగుతాడా?
మీరు కోర్టుల చుట్టూ తిరగలేరు, పోలీస్ చుట్టూ తిరగలేరు, ఏమి
ఒక ఎకరా ఉండేవాడు, ఒక గుంట ఉండేవాడు, ఆ గుంట అమ్ముకుంటే ఏదో వచ్చిన దాన్ని పని అమ్ముకునేవాడు ఈరోజు కోట్లకి వెళ్ళగలుగుతాడా?
లేదు
అదే వీళ్ళు ఆ అడ్వాంటేజ్గా తీసుకొని ఈ విధంగా పేదల భూముల్ని కబ్జా చేయడానికి చూస్తారు.
లేడు. కబ్జా చేయాలని చెప్పి చట్టం తీసుకొచ్చాడు.
ప్రజలు చైతన్యవంతులు ఈ దొంగను ఓడిస్తేనే మన భూములు నిలబడతాయి.
అవును,
ప్రజలు చైతన్యవంతులు అవుతారని భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మన భూములు బా మన మన కాడ ఉండాలంటే ఈ జగన్ పోవాలి.
దయచేసి ఆలోచించండి.